చెప్పండి, ఎప్పుడు ఈ వ్యాధి మీకు మొదలైంది?
ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది. ఎలాగో మందులు వాడేవాళ్ళం. వర్తిస్తే శ్రీకాకుళంలో జాయిన్ చేసాము, డయాలసిస్ చేసాము. ఉంటారనేసి ఎంతో మా బాబు ప్రయత్నించి చాలా డబ్బులు ఖర్చు పెట్టాడు. డబ్బులు ఖర్చు పెట్టారు కానీ మరి అతని జీవితం ఉండలేదు, అతను చనిపోయారు.
ఇప్పుడు ఎలా బతుకుతున్నారు?
చాలా వరకు
ఆయన లేరు కదా, ఎలా బతుకుతున్నారు?
అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి కూలీనాలు చేసుకుని అలాగ బతుకుతున్నాడు.
ఇప్పుడు మీకు మందులకు ఎంత అవుతుంది నెలకి?
మందుల కంటే మా ఆయన గారు చనిపోయిన నుంచి మందులు చూపించుకోవడం లేదు. ఇప్పుడు డబ్బులు లేవనేసి వెళ్ళడం లేదు, చూపించుకోవడం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎన్నోసార్లు ప్రభుత్వం నుండి వస్తున్నారు, అన్ని పేర్లు ఫోటోలు అన్ని తీసుకుపోతున్నారు. కానీ ఇటువంటి ఏ ఒక్క రూపాయి ఇవ్వడం లేదు, మెడిసిన్ కానీ ఏమీ లేదు. కూలి పనులు చేసుకొని మెడిసిన్ తీసుకొని దాని మీద బతుకుతున్నారు. లేని వారు చనిపోవడమే జరుగుతుంది. ఎన్నోసార్లు కంప్లైంట్లు చేశాం కానీ దీని గురించి ప్రభుత్వం మాకు పట్టించుకోవడం లేదు.
మా గ్రామంలో సుమారు నాలుగు వేల పైన జనాభా ఉన్నారు. దీంట్లో సుమారు మూడు వందల నాలుగు వందల మంది ఈ కిడ్నీకి సంబంధించిన వ్యాధులతో గత పది సంవత్సరాల నుంచి కూడా బాధపడుతున్నారు. పెన్షన్లు ఇస్తామంటున్నారు, మెడిసిన్ ఇస్తామంటున్నారు, రకరకాలు చెప్తున్నారు. కానీ ఎటువంటి సహాయం కూడా చేయడం లేదు. ఇక్కడంతా నిరుపేదలు. ఈ ఉపాధి హామీ కూలి చేసుకుని దాంట్లో వచ్చింది వంద నూట యాభై వాళ్ళు తింటూ మిగతా మిగతా డబ్బులు ఆ మందులు ఖర్చు పెట్టడం జరుగుతుంది. అలాగే ఏ రోజు మిగలకపోతే ఆ మందులు తినక చనిపోవడం కూడా జరుగుతుంది. ప్రభుత్వానికి చాలాసార్లు మేము వేడుకున్నాము, కానీ ఎటువంటి సహాయం కూడా ఈ రోజు వరకు జరగలేదు. మీ త్రూగా మేము ప్రభుత్వానికి ఒకటే కోరుకున్నది, ఏ సహాయం చేయకపోయినా కిడ్నీ పేషెంట్లు అన్నోళ్ళకి కనీసం ఒక మెడిసిన్ రూపంగానే సాయం చేయాలని కోరుకుంటూ.
ఇది ఉద్దానం ప్రజల ఆవేదన. రెండు వేల పద్దెనిమిది జూన్ నెలలో మా Rural Media టీం ఉద్దానం ప్రాంతంలో పర్యటించింది. ఉద్దానం అంటే ఉద్యానవనం. శ్రీకాకుళం జిల్లాలోని ఒక ఏడు మండలాలు, కంచిలి, కవిటి, ఇచ్చాపురం, అలాగే సోంపేట, ఇట్లా ఒక ఏడు మండలాలు కలిసి ఉద్యానవనం అని పిలుస్తారు. ఈ ఉద్యానవనం కాస్త ప్రజల నోళ్లలో నాని నాని ఉద్దానంగా మారింది. నిజానికి పేరు తగ్గట్టే ఈ ఉద్దానం ప్రాంతంలో ఒకవైపు మామిడి తోటలు, జీడి మామిడి తోటలు, ఇంకోవైపు కొబ్బరి తోటలు, మరోవైపు సముద్ర తీరం, ఇంకొక వైపు మహేంద్ర తనయ, వంశధార లాంటి జీవనదులు ప్రవహిస్తూ సస్యశ్యామలంగా ఉంటుంది.
అయితే ఈ అందమైన ఆకుపచ్చని ప్రాంతంలో గత కొన్ని దశాబ్దాలుగా ప్రజలు అంతు చిక్కని కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్నారు.
మేము పంతొమ్మిది వందల తొంభై రెండు ఆగస్టు ఇరవై రెండున ఇక్కడ ప్రాక్టీస్ నేను నాకు డాక్టర్ శివాజీ గారు కలిసి స్టార్ట్ చేసాము. అప్పుడు మేము ఈ ఉద్దాన ప్రాంత ప్రజలను చూస్తు టెస్టులు చేసేటప్పుడు రక్తహీనత అనేది కనిపించే కనిపించింది. దానికి మందులు పెడితే కంట్రోల్ అవ్వకపోతే ఇంకేమైనా కారణం ఉంటుందని మా తో డాక్టర్లతో డిస్కస్ చేసి కిడ్నీ ప్రాబ్లం కూడా ఉంటే ఇలా అవుతుందని తెలిసిన తర్వాత మేము కిడ్నీ సంబంధించిన టెస్టులు చేసేటప్పుడు అవి బయటపడ్డాయి. ఇలాగ టెస్టులు వచ్చిన పేషెంట్లు అందరూ కూడా చేయడం వల్ల మాకు పంతొమ్మిది వందల తొంభై ఐదు కల్లా ఇక్కడ బాగా ఎక్కువగా కిడ్నీ జబ్బులను ఇంచుమించు టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుందని మేము అంచనాకు వచ్చి అక్కడ నుండి బాహ్య ప్రపంచానికి తెలియజేయడం జరిగింది. కొన్ని యూనివర్సిటీస్, కొన్ని ఇన్స్టిట్యూషన్స్ వచ్చి ఇక్కడ కొన్ని ఆస్పెక్ట్స్లోనే స్టడీ చేయడం జరిగింది. ముఖ్యంగా రెండు వేల నాలుగు తర్వాత ఎక్కువగా జరిగాయి. కానీ ఇవన్నీ కూడా ఏవి కూడా కంక్లూజన్ ఇవ్వలేదు. ఇది ఇచ్చాపురం నియోజకవర్గ మ్యాప్ అండి. దీంట్లో మధ్య నుండి ఒక రైల్ ట్రాక్ ఉంటుంది, రైల్ రోడ్డు కూడా ఉంటుంది. రోడ్డుకి మనకి తూర్పు వైపే ఈ ఈ యొక్క డయాగోనల్గానే ఈ వ్యాధి ఉందండి. సో కాబట్టి ఇప్పటికి ప్రభుత్వ లెక్కల ప్రకారము పదిహేను పర్సెంట్ ఉన్న మాకు ఉన్నటువంటి సమాచారం ప్రకారము థర్టీ నుండి ఫార్టీ పర్సెంట్ ఈ ఉద్దాన ప్రాంతాల్లో కిడ్నీ జబ్బులు ఉన్నాయి.
వైద్య నిపుణులు, పరిశోధకులు ఈ ప్రాంతానికి వచ్చారు కానీ అసలు కారణం కనుగొనలేకపోయారు. ప్రభుత్వం కూడా అక్కడి బాధితులకు భరోసా ఇవ్వలేకపోయింది. ఈ వ్యాధులకు ముఖ్యమైన కారణం భూగర్భ జలాలు కలుషితం కావడమని చాలా పరిశోధనలో తేలింది. ఉపరితల నదీ జలాల సరఫరా ఒక్కటే మార్గమన్నారు. వీరికి సమీపంలోనే వంశధార, మహేంద్రతనయ వంటి నదులు ఉన్నప్పటికీ ఆ నీళ్లను ఉద్దానం ప్రజలకు అందించడంలో అప్పటి ప్రభుత్వం శ్రద్ధ తీసుకోలేదు. ఆరేళ్ల అనంతరం మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో ఉద్దానం చూద్దామని వెళ్ళాం. హిరమండలం రిజర్వాయర్ పంపు హౌస్ దగ్గరకు చేరుకున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వై ఎస్ జగన్ ప్రభుత్వం తాత్కాలిక చర్యలతో చేతులు దులుపుకోకుండా ఒక అరుదైన ప్రాజెక్ట్ చేపట్టింది. ఏడు వందల కోట్ల రూపాయలతో సుజలధార ప్రాజెక్టును ప్రారంభించి వంశధార నీటిని ఉద్దానం పంపుతున్నారు.
ఉద్దానం ఏరియాలో గ్రౌండ్ water వ్యా కిడ్నీ వ్యాధిగ్రస్తులకు సంబంధించి మనకి గ్రౌండ్ water కంటామినేషన్ అనేది ఒక మెయిన్ రీజన్. అందులో హెవీ మెటల్స్ అండ్ థాలెట్స్ ఉండడం వల్ల గ్రౌండ్ water అంతా కూడా కంటామినేట్ అయినట్టు గుర్తించడం వల్ల మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు రెండు వేల ఇరవై ఇరవై తొమ్మిది ఏప్రిల్న మనకి ఈ ఉద్దానం ప్రాజెక్ట్ ఆవిష్కరించడం జరిగింది. ఇక్కడ నుంచి థర్టీ త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉన్న డబ్ల్యూటీపీ మెలియాపుట్టి దగ్గర వాటర్ను శుద్ధి చేసి అక్కడి నుంచి గ్రావిటీ ద్వారా మొత్తం చివరి వరకు మనం పంపించడం జరుగుతుంది water.
Uddanam water project start అయ్యి ఇప్పటికి త్రీ ఇయర్స్ అవుతుంది సార్. టూ థౌజండ్ ట్వంటీలో స్టార్ట్ అయింది ఆగస్టులో. ఆ రోజు నుండి ప్రాజెక్ట్ రన్నింగ్. కోవిడ్ టైంలో ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అలా డిలే అయింది. తర్వాతకి కంటిన్యూగా ప్రాజెక్ట్ రన్నింగ్ అయింది.
ఇక్కడ ఫిల్టరైజేషన్ ఎట్లా చేస్తారు? ఏ పాయింట్
ఫిల్టరైజేషన్ వచ్చేసి ఆలము క్లోరిన్ కంటాక్ట్ కలుపుతాము. దీంట్లో వచ్చేసి ప్రీసెక్టింగ్ ట్యాంక్ అనేది ఉంటుంది. ప్రీసెక్టింగ్ ట్యాంక్ నుండి మనకు ఒక టెన్ మినిట్స్ water సెటిల్ అయ్యి water వచ్చేస్తాయి. రా water అక్కడ నుండి వచ్చేసి తర్వాతకి ఏరియేటర్కి వస్తుంది. ఏరియేటర్ నుండి ప్లాస్టిక్ మిక్చర్స్, సిఎల్ఎఫ్స్, ఫిల్టర్ బెడ్స్కి వెళ్తాయి. శాండ్ బెడ్స్ ఉంటాయి మనకి, పెబ్బల్స్. ఈ శాండ్ బెడ్స్ నుండి మనకు క్లోరిన్ స్టోరేజ్ చేసుకోవడానికి నైన్ థౌజండ్ కేఎల్ సంప్ ఉంది. అవును,
water పంపించే ముందు మీరు చెక్ చేస్తున్నారా? అంటే దాని క్వాంటిటీ ఏంటి, దాంట్లో ఉన్న క్వాలిటీస్ ఏంటి, ఏమన్నా దాంట్లో సమస్యలు ఉన్నాయా water అనేది?
ప్రతి ప్రతిరోజు టర్బిడిటీ లెవెల్ చెక్ చెక్ చేస్తాం సార్. ల్యాబ్ ఉంది మనకి. ప్రతిరోజు ఏ టైంలో water ఇస్తామో ఆ టైంలో టర్బిడిటీ చెక్ చేసి మనం చూస్తాము. water టర్బిడిటీ రాకపోతే ఆ రోజు water మళ్ళీ పంపించము. టర్బిడిటీ వచ్చాక ఆలము అండ్ క్లోరిన్ కండక్ట్ కలిపినాకనే మనము water పంపిస్తాం. టర్బిడిటీ వస్తుంది, డైలీ చెక్ చేస్తాం.
ఇప్పుడు ఇది డైరెక్ట్ రివర్ water కదా మీరు తీసుకుంటుంది.
అవును,
ఇప్పుడు ఆ రివర్ వాటర్లో మామూలుగా ఏదైనా కలుషితాలు ఉంటున్నాయా?
అందు దానివల్లనే మనము ఆలము అండ్ క్లోరిన్ కలుపుతాం సార్.
కొండల్లోంచి వచ్చే నీరు కదా ఇది.
దీనిలో క్రీములు కానీ బ్యాక్టీరియా కానీ ఏమన్నా ఉంటే కానీ ఆలం కానీ క్లోరిన్ కానీ కలిపితే దానివల్ల క్రీములు కానీ బ్యాక్టీరియాలు ఏమి ఉండకుండా మనము కలుపుతాం.
ఓకే, ఇప్పుడు ప్రజల నుంచి ఎటువంటి కంప్లైంట్ రాలా water?
ఇంతవరకు అయితే మనకు ప్రజల నుండి అయితే ఎలాంటి కంప్లైంట్ లేదు. వాళ్ళు డైలీ water సప్లై అయితే తీసుకుంటారు సార్.
ఓకే, ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయినట్టు ఇంకేమైనా చివరి వరకు ఏమైనా ఉన్నాయా?
కంప్లీట్ అయిపోయింది. మేజర్గా ఏం వర్క్స్ లేవు. చిన్న చిన్నవి డ్రైన్స్ కానీ కాంపౌండ్ వాళ్ళు, సీసీ రోడ్ పెండింగ్స్ అంతే.
హిరమండలం జలాశయం దగ్గర నిర్మించిన రెండు భారీ మోటార్లు నిత్యం ఇరవై ఎనిమిది వేల లీటర్ల వంశధార నీటిని పంపింగ్ చేసి పైప్ లైన్ ద్వారా ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఎగుడు దిగుడు కొండలను దాటుకుంటూ మెలియాపుట్టి water గ్రిడ్కి నీళ్లను గ్రావిటీ పద్ధతిలో విద్యుత్ ఖర్చు లేకుండా పంపుతున్నారు. కొండల కింద అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో నిర్మించిన ఫిల్టర్ బెడ్లలో నీటిని శుద్ధి చేసి అక్కడ నుండి పైప్ లైన్ ద్వారా వంద కిలోమీటర్ల దూరంలోని ఎనిమిది వందల ఏడు గ్రామాలకు నీళ్లు అందేలా ఈ ప్రాజెక్టును రూపొందించారు.
ఉద్దానం ప్రాజెక్టులో భాగంగా మనం ఏదైతే హిరమండలం రిజర్వాయర్ నుంచి water తీసుకొని మనం కిడ్నీ వ్యాధిగ్రస్తులకు ఏదైతే మనం water ఇస్తున్నామో అది ఎనిమిది వందల ఏడు గ్రామాలకి మనం చేరాల్సి ఉండగా ఆల్రెడీ ఎనిమిది వందల గ్రామాలకి మనం నీరు అందించడం జరుగుతుంది. ప్రతి మనిషికి హండ్రెడ్ ఎల్పిసిడి చొప్పున మనం ఆల్రెడీ ఎనిమిది వందల గ్రామాలు అయితే కవర్ చేసాం.
మాకు మా జిల్లాలో ఉద్దానం ప్రాంతానికి ఎప్పటి నుంచో ఈ కిడ్నీ సమస్యలు ఇలాంటివన్నీ కూడా చాలా ఇబ్బందులు పడుతూ అక్కడ ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఒక టీఎంసీని ఇక్కడ నుంచి పంప్ చేస్తూ చక్కగా తాగునీరు అందించి వాళ్ళందరి తాలూకా ఈ ఆరోగ్య సమస్యలకి చెక్ చెప్పి వాళ్ళందరూ ఎంతో ఆరోగ్యంగా ఇక ముందు ముందు జనరేషన్స్ వాళ్ళందరూ కూడా చక్కగా ఆరోగ్యకరంగా ఉంటూ వాళ్ళు ఎంతో సంతోషంగా ఉండేటట్టు చేయడానికి కారణమైన ఈ ఉద్దానం ప్రాజెక్టును తీసుకొచ్చిన ఈ ప్రభుత్వానికి మా ప్రజలందరి తరపున మరొకసారి ధన్యవాదాలు.
ఉద్దానం ప్రాంతంలో ఐదు లక్షల యాభై ఏడు వేల ఆరు వందల ముప్పై మూడు మందికి తాగునీరు అందించడమే లక్ష్యంగా ఈ సుజలధార ప్రాజెక్టు మొదలై విజయవంతంగా పూర్తయింది. ఎప్పుడు ఎవరు రాలిపోతారో తెలియకుండా బతుకుతున్న మాకు జగన్ ప్రభుత్వం సరఫరా చేస్తున్న వంశధార నీళ్లు కొండంత ధైర్యాన్ని ఇచ్చాయి అని సంతోషంగా అంటున్నారు గ్రామస్తులు.
ఒకప్పుడు ఎంతో మంది నాయకులు వచ్చారు, ఈ రోగాలను చూసి పరిష్కరించకుండా వెళ్ళిపోయారు. మా సీఎం జగన్మోహన్ రెడ్డి వచ్చి ఈ మొత్తం ఏరియాని చూసి మాకు మంచి హాస్పిటల్ ఇచ్చేసి మా ఇంటి ముందు ఏంటంటే కొళాయిని పే ఇచ్చారు, మంచినీటి పథకం. అదేంటంటే మాకు ఇప్పుడు చాలా నీరు తాగడం వల్ల ఆరోగ్యంగానే ఉన్నాము. అందుకు మేము సీఎం గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.
బోరు నీరు తాగడం వల్ల కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చి ఎంతో మంది చనిపోయారు. సీఎం జగన్ గారు వచ్చి మా ఇంటింటికి తాగునీరు ఇచ్చారు. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఇప్పుడు రావట్లేదు ఎవరికి కూడా. ఒకవేళ వస్తే పలాసలో కూడా పెద్ద హాస్పిటల్ కట్టించారు మా కోసం.
తాగునీటితో పాటు జనం ఆరోగ్యానికి భరోసా కూడా ఇచ్చింది ప్రభుత్వం. రెండు వేల పద్దెనిమిదిలో వైఎస్ జగన్ పాదయాత్రలో ఇచ్చిన మాట తప్పకుండా రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో పలాసలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను ప్రారంభించి నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఎనభై ఐదు కోట్ల వ్యయంతో సుమారు మూడు పాయింట్ ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో నాలుగు అంతస్తుల్లో రెండు వందల పడకల సామర్థ్యంతో అత్యాధునిక వసతులతో ఈ ఆసుపత్రి నిర్మించారు. గతంలో సరైన వైద్యం అందక, చికిత్సల కోసం దూర ప్రయాణం చేయలేక ఉద్దానం వాసులు పడే నరకయాతనకు ఎట్టికేలకు పులిస్టాప్ పడింది.
నాకు పక్కలో నొప్పి వచ్చిందన్నమాట, బాగా మంచి బాధాకరమైన నొప్పి. ఆ నొప్పికి మేము ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి క్యానిన్స్ వేసుకుని హాస్పిటల్కి వచ్చినాం. వెంటనే డాక్టర్ గారు డాక్టర్లు జాయినింగ్ చేసుకుని నాకు అర్జెంటుగా ఆపరేషన్ చేసి స్టాఫ్ అయితే డాక్టర్లు అయితే అందరూ బాగా సహకరించి బాగు చేసినారు. ఈ హాస్పిటల్ మాకు దగ్గర అయినందుకు చాలా సంతోషం. మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ హాస్పిటల్ కట్టించడం ప్రజలందరికీ సౌకర్యంగా బాగుంది.
డయాలసిస్కి ఇంతకుముందు శ్రీకాకుళం వెళ్ళేవాళ్ళము, శ్రీకాకుళం వైజాగ్ వెళ్ళేవాళ్ళము. ఇప్పుడైతే బాగానే ఉంది. పలాసలో స్టార్ట్ అయిన నుండి ఇప్పుడు పెన్షన్ కూడా పర్వాలేదు, పదివేలు ఇస్తుండ్రు కూడా కొంతవరకు.
మా నాన్నగారికి మిడ్ నైట్ పెయిన్ అప్ down వచ్చింది. వెంటనే ఆ ఉదయం హాస్పిటల్కి తీసుకొని వచ్చాం. స్కానింగ్ చేసిన తర్వాత అది ఎమర్జెన్సీ అని మాకు తెలిసింది. మాకు దగ్గరలో ఉన్నటువంటి ఈ సీకేడి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి తీసుకొని వచ్చాం. వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత డాక్టర్ గారు ఎమర్జెన్సీ సిచ్యువేషన్, క్రిటికల్ సిచ్యువేషన్ అని చెప్పారు. ఎమర్జెన్సీగా పో సర్జరీ సర్జరీ చేయాలి, కేసు పోస్ట్ చేయాలని చెప్పారు. వెంటనే డాక్టర్స్, వైద్య సిబ్బంది స్పాంటేనియస్గా రెస్పాండ్ అయ్యి క్రిటికల్ కండిషన్లో ఎమర్జెన్సీలో సర్జరీ చేశారు. దీనివల్ల మా నాన్నగారికి చాలా మేలు జరిగింది. లేకపోతే ఈ ప్రాంతంలో ఈ హాస్పిటల్ లేకపోతే నేను ఆ సిచ్యువేషన్లో మళ్ళీ నేను శ్రీకాకుళం కానీ వైజాగ్ కానీ తీసుకెళ్ళి తీసుకెళ్ళి రావచ్చు. ఈ ప్రాంతానికి ఈ హాస్పిటల్ అనేది చాలా ఉపయోగపడుతుంది. నాకు తెలిసి ఉత్తరాంధ్రకి కేజీహెచ్ ఎలాగైతే సంజీవనిగా పిలువబడుతుందో, ఈ ఉద్దాన ప్రాంత ప్రజలకి ఈ హాస్పిటల్ కూడా భవిష్యత్తులో సంజీవనిగా మారబోతుందని అనుకుంటున్నాను.
నమస్కారం అండి. నేను doctor Padmaja, Additional Director Medical Education, Superintendent, Kidney Research Centre, Super Speciality Hospital, Palasa. ఇక్కడ టూ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ స్థాపించబడింది. దానికి nephrology, urology, vascular surgery, anaesthesia services, సర్జికల్గా మెడి మెడిసిన్, పల్మనాలజీ, కార్డియాలజీ అన్ని రకాలైన హై ఎండ్ ఎక్విప్మెంట్ వచ్చింది లేజర్ లేజర్ సర్జరీస్ సంబంధించి. అలాగే డయాలసిస్ మిషన్స్, అలాగే hemodialysis about thousand maintenance sessions అవుతున్నాయి. సో ఇక్కడికి వచ్చిన patients are very happy because అన్నీ అండర్ వన్ రూఫ్. డయాలసిస్ అవుతున్న క్యాజువాలిటీ సర్వీసెస్గా ఒక ten members doctors are posted here. So మా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా డ్యూరింగ్ డయాలసిస్ ప్రాబ్లమ్స్ వస్తున్నా వాళ్ళకి అటెండ్ అవ్వడము, అలాగే ఈపీఓ ఇంజెక్షన్స్ అని, వాళ్ళకి ఐరన్ సుక్రోజ్ ట్యాబ్లెట్స్, వాళ్ళకి కావాల్సిన కౌన్సిలింగ్ రూమ్ కూడా ఒకటి ఏర్పాటు చేసి వాళ్ళకి ఎలా డైట్ తీసుకోవాలి, ఎలా ప్రివెంటివ్ మెజర్స్ అని కూడా చెప్పడానికి కొంతమంది సోషల్ వర్కర్స్ అది వర్క్ చేస్తున్నారు.
స్వచ్ఛమైన తాగునీరు, ఆధునిక వైద్య సేవలతో వ్యాధి తీవ్రతను తగ్గించి ప్రజలకు భరోసా కల్పించి ఇచ్చిన మాట తప్పకుండా తరతరాలుగా వేధిస్తున్న సమస్యలకు చెక్ పెట్టారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఉద్దానం విషాద చరిత్రలో ఇదొక మానవీయ కోణం. ప్రజల జీవన ప్రమాణాలు పెరగటమే అసలైన అభివృద్ధి అనటానికి తిరుగులేని ఉదాహరణ ఈ ఉద్దానం జీవన చిత్రం.